నమస్తే, nelathalli కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందించే ప్రయత్నం చేస్తోంది మీ nelathalli కార్యక్రమం. మరి ఇవాల్టి మన కార్యక్రమంలో విజయనగరం జిల్లాలో ప్రకృతి విధానాలు అనుసరిస్తూ దేశీయ వరి వంగడాలతో పాటు ప్రయోగాత్మకంగా బాస్మతి సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న ఆర్ఎంపీ వైద్యుడు తిరుపతిరావు విజయగాథను తెలుసుకుందాం పదండి. విజయనగరం జిల్లా మొరకముడిదా మండలం గరుగుబిల్లికి చెందిన తిరుపతిరావు ఆర్ఎంపీ వైద్యుడు. ఓవైపు వైద్యుడిగా ప్రజలకు తన సేవలు అందిస్తూనే మరోవైపు ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తూ అందరినీ ఆకర్షిస్తున్నాడు. వైద్య వృత్తిలో కొనసాగుతూనే వ్యవసాయం మీద మక్కువతో పంటల సాగు మొదలుపెట్టారు తిరుపతిరావు. మొదట్లో రసాయనిక సేద్యం చేసి తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పెట్టుబడులు పెరిగాయే కానీ ఫలితం పెద్దగా లేకపోవడంతో జెడ్బీఎన్ఎఫ్ టీం సహకారంతో ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేశారు. ప్రయోగాత్మకంగా ప్రకృతి పద్ధతులను అనుసరించి మామిడి సాగులో అద్భుతాలు సాధించిన ఈ సాగుదారు ప్రస్తుతం విభిన్న రకాల దేశీయ వరి వంగడాలను సాగు చేస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నారు.
నేను వృత్తిపరంగా ఒక ఆర్ఎంపీ డాక్టర్నండి. ఇక్కడ వైద్య వృత్తి చేస్తూ నాకున్న కొంత భూమిని కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ వాడి చాలా ఇబ్బందులు పడి లాస్ట్ వ్యవసాయం మానుకుందామనే తరుణం వరకు వచ్చిందండి. అంతలో జెడ్బిఎన్ఎఫ్ అన్న టీం వచ్చిందండి. ఇక్కడ గరీబులు క్లస్టర్గా తీసుకున్నారు వాళ్ళు. సార్, మేము ప్రకృతి వ్యవసాయం పద్ధతులు మీకు చెప్తాం, మేము చెప్పిన ప్రకారం చేయండి సార్. మీకు ఎందుకు సార్ ఒక వైద్య వృత్తి చేస్తున్నారు, ఒక డాక్టర్, మీరు కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ వాడకుండా మీరు మారితే ఊరంతా మారుతుందని మాకు జెడ్బిఎన్ఎఫ్ టీం కొంత ఎంకరేజ్ అవ్వడంతో ఓకే అమ్మ అలాగే చేద్దామని చెప్పాను. చేసిన తర్వాత ఫస్ట్ మ్యాంగో చేశాను సార్ నేను. మ్యాంగో చేసిన తర్వాత మా మ్యాంగో కంటే తేనె మంచుకి మా ఏరియాలో మొత్తం తోటలన్నీ పోయాయండి. పంచగవ్యతో మ్యాంగోని ఆ సంవత్సరం నిలబెట్టింది నేను ఒక్కనండి. అందరూ ఎకరాలు ఎకరాలు పోయేవి, ఏం కాకుండా హ్యాపీగా మంచి డబ్బులు చేసుకున్నాను నేను ఆ సంవత్సరం మామిడి మీద. నెక్స్ట్ అవును సార్, మరి మీరు మ్యాంగో చేశారు, క్లిక్ అయ్యారు, దానికి కూడా మన మ్యాంగోకి కూడా నాకు మన కలెక్టర్ గారు, నెక్స్ట్ డిపిఎం గారు ఏంటంటే రైతు బజార్ ఉంది కదండి మన విజయనగరంలోనే ఆర్అండ్బి గెస్ట్ హౌస్ పక్కన రైతు బజార్లో ఒక స్టాల్ ఇచ్చారండి నాకు మ్యాంగో అమ్ముకుందుకు, ఆర్గానిక్ ఫ్రూట్స్ అమ్మటానికి. మ్యాంగో సీజన్ అన్నాళ్ళు అక్కడ ఫ్రూట్స్ అమ్మామండి. అది అయిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఏదైనా మోడల్ చేద్దామనే ఉద్దేశంతో ఒక న్యూట్రీకరణ చేసామండి. సూర్యమండలం అనే మోడల్తో న్యూట్రీకరణ చేసామండి. అందులో గతంలో కూడా ఇరవై రెండు కూరలు, ఆకుకూరలు, కూరగాయలు, దుంపజాతులు అన్నీ పెట్టామండి. తోట, గోంగూర, పచ్చల కూర, పాలకూర, కొత్తిమీర, అలాగే క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, అవి వంగ, మిరప మిరప టమాటా, అలాగా మరి చిక్కుడు, బరబట అన్నీ ఇరవై రెండు రకాలు పెట్టాం సార్ లాస్ట్ టైము. అది న్యూట్రీ గార్డెన్ క్లిక్ అయింది సార్. మీరు ప్యాడీ కూడా మరి మీరు మారి చేస్తే బాగుంటుందని చెప్పడంతో మీరు ఈ త్రీ ఇయర్స్ నుంచి ప్యాడీ కూడా చేస్తున్నామండి. వరి, ఈ వరి ఏంటంటే లాస్ట్ టైము సిద్ధసన్న అని ఒక రకం చేసామండి, నవారా అని ఒక రకం చేసామండి. అదే బ్లూ రైస్ అంటే నవారా అంటే షుగర్లెస్. నవారా, సిద్ధసన్న చేసాము. నెక్స్ట్ బ్లాక్ రైస్ కూడా చేసామండి. బ్లాక్ రైస్ కూడా చేసాము. వీళ్ళకి వచ్చే దిగుబడితో సమానంగా దిగుబడి చూపించామండి. నెక్స్ట్ లాస్ట్ టైం మేము చేసిన దానికి ఎనభై రూపాయల విత్తనాలు కిలో ఉండేవి ఆర్గానిక్ వంగడాలు. నలభై రూపాయలకి ఇస్తూ మన జిల్లా, మన రాష్ట్రం మొత్తం మీద ఈ దేశవాళీ సీడ్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతోనే చాలామందికి విత్తనాలు కూడా సరఫరా చేయడం జరిగిందండి.
ఐదెకరాల భూమిలో దేశీయ వరి వంగడాలైన సిద్ధసన్నాలు, నవారా, కాలాబట్టితో పాటు ప్రయోగాత్మకంగా బాస్మతిని సాగు చేస్తున్నారు తిరుపతిరావు. బాస్మతి సాగు చేస్తాను అంటే తోటి రైతులు గేలి చేశారని, ఈ నేలలు బాస్మతికి అనుకూలం కాదని, వైద్యుడివి నీకేం తెలుసని ఎద్దేవా చేశారన్నారు. కానీ పట్టుదలతో బాస్మతిని పండిస్తూ తోటి రైతులను ఆశ్చర్యపరుస్తున్నారు. అందుకు తాను అనుసరించిన ప్రకృతి సేద్యపు విధానాలే కారణమని రైతు గర్వంగా చెబుతున్నారు. దుక్కులు దున్నడం, విత్తన శుద్ధి చేయడం, పచ్చి రొట్టెలను వేసుకోవడం, నారు నాటడం నుంచి ప్రతి పనిని ఎంతో నిబద్ధతతో చేసి నేడు సాగులో నిలబడుతున్నారు ఈ సాగుదారు.
ఈ సంవత్సరం వరిసేను మళ్ళీ స్టార్ట్ చేస్తామండి ప్యాడీ. ఇప్పుడంటే ప్రస్తుతం బాస్మతి అంటే ఎక్కడో పండుతుంది, ఎవరో చేస్తున్నారనే ఊహాగానాలు తప్ప ఇక్కడ మన ఏరియాలో పండుతుంది అని ఎవరు ఊహించలేదు సార్. అది బాస్మతి ఎందుకు పండదో, ప్రకృతి వ్యవసాయంతో ఏదైనా పండించగలమనే ఒక దృఢ సంకల్పంతో బాస్మతి తీసుకున్నామండి ఈ సంవత్సరం. నిరుడు సిద్ధసన్న, black rice, next brown rice, Navara. ఈ సంవత్సరం ఆ మూడు చేస్తూ ఇది ఎక్స్ట్రా చేస్తున్నామండి బాస్మతి. ఈ బాస్మతి ఏంటంటే మేము తొమ్మిది రకాలు ఏంటి విత్తనాలు ఫస్ట్ దుక్కు దున్నిన తర్వాత పద్దెనిమిది రకాల విత్తనాలు, పెసలు, మినువులు, కందులు, బొబ్బర్లు, చిక్కుడు, జొన్న, నెక్స్ట్ కంది, పిల్లి పెసర, అలాగే పద్దెనిమిది రకాలండి. ఈ జీలుగు, నెక్స్ట్ కటికి, ఇవన్నీ పద్దెనిమిది రకాలు వేసిన తర్వాత ఒక thirty days sir, thirty days ఆ వయస్సు రావడానికంటే మేము ఇది వేసుకున్న తర్వాత పచ్చిరొట్ట ఎరువు వేసుకున్న తర్వాత వేసుకున్న పదిహేను రోజుల తర్వాత ఆకుపోసామండి.
పదిహేను రోజుల తర్వాత ఆకు పోసాము. ఆకు పోసిన ముందు ఏం చేసాము, మొత్తం ఆకు మట్టి నీట్గా దున్నుకొని నెక్స్ట్ బీజామృతంతో విత్తన శుద్ధి చేసి, ఇది పదిహేను రోజుల ముందు పోసుకున్నాం కదండి, అంటే మన పచ్చిరొట్టి విత్తనాలు. ఇది అయిపోయిన తర్వాత పచ్చిరొట్టి విత్తనాలు తయారవుతున్నాయి అనేసరికి పదిహేను రోజుల తర్వాత ఆకు పోసుకున్నాం అండి. ఆకు పద్దెనిమిది రోజులు నుంచి ఇరవై నాలుగు రోజుల లోపు ఉడిస్తే అది సక్రమంగా పంట వస్తుందని ఆర్గానిక్లో ఒక రీజన్ ఉంటుంది. మన వాళ్ళు చెప్తుంటారు చూసారంటే, వరి లేవడ వంగ మొదట ఉడవాలంటారు, ఒక సామెత కూడా ఉంది. అలాగేంటంటే మరి మా ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ దీనిపై తీసుకుని ముప్పై రోజులు అయ్యేసరికి, అది ముప్పై రోజులు అయ్యేసరికి పదిహేను రోజులు ఆకు అంటే పద్దెనిమిది రోజుల వరకు అయిపోయింది. ముప్పై ఐదు రోజుల నాడు దాన్ని మొత్తం మల్చింగ్ చేసామండి. ట్రాక్టర్ పెట్టి నీట్గా మల్చింగ్ చేయించి, రోటివేటర్తో ఫస్ట్ కొట్టించి మల్చింగ్ చేయించి నీరు పెట్టి ఒక రెండు రోజులు దాన్ని పొలైపెట్టి పొలైపెట్టామండి. పొల పులిసిన తర్వాత దాన్ని అలా విడిచిపెడితే ఈలోపు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు రోజులు రూపు ఉడవాలండి. ఇది నాలుగు రోజులు అయిపోయింది కదండి. అప్పుడు మాకు ఇరవై రెండు రోజులకు వచ్చింది ఆకు. ఆకు వయసు ఇరవై రెండు రోజులు అయ్యి వచ్చేసరికి అప్పుడు ఆకు కూడానండి ఫస్ట్ నీమాస్త్రం స్ప్రే చేసామండి ఆకుకి, ఎటువంటి చీడపీడ రాకుండా నీమాస్త్రం స్ప్రే చేస్తూ తరువాత పంచగవ్య కూడా టూ టైమ్స్ స్ప్రే చేసామండి ఆకుకి. అంటే దానికి స్ట్రెంత్ బలం రావాలి, ఆకు పెరగాలి.
జీవామృతం, నీమాస్త్రం, పంచగవ్యలను మాత్రమే పంటకు అందిస్తూ చక్కటి ఫలితాలు పొందుతున్నారు ఈ సాగుదారు. గతంలో రసాయనిక సేద్యంలో పంటలు సాగు చేసినా సంతృప్తి దక్కలేదని, కానీ ప్రకృతి సేద్యంతో ఎంతో ప్రశాంతత లభిస్తుందంటున్నారు ఈ రైతు. ప్రజలకు ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తున్నానని హర్షం వ్యక్తం చేస్తున్నారు. చీడపీడలను సైతం స్థానికంగా లభించే వనరులను సేకరించి కషాయాలను తయారు చేసుకుని పంటకందిస్తూ నివారిస్తున్నారు. ఆ వివరాలు రైతు మాటల్లో ఇప్పుడు తెలుసుకుందాం.
నీమాస్త్రంకి ఒక ఐదు కేజీల పేడ, ఐదు కేజీల మూత్రం, ఐదు కేజీల వేపాకు ముద్ద, ఈ మూడు ఒక వంద లీటర్ల బేడలో కలిపి ఫోర్ డేస్ సవ్యదిశలో తిప్పుతూ దాని మీద ఒక మూత పెట్టుకుంటూ తర్వాత ట్యాంకుకి లీటర్ లెక్క నీమాస్త్రం స్ప్రే చేసామండి. నీమాస్త్రం స్ప్రే చేసిన తర్వాత ఆకు బాగానే ఉంది, ఆకు పెరిగిందండి. ఆకు పెరిగిన తర్వాత పేడ మూత్రం ఇంగు ద్రావణం ఒకసారి స్ప్రే చేసామండి. దానివల్ల ఏంటంటే ఎటువంటి చీడపీడలు ఉడిచిన తర్వాత ఈ ఆకుకి రాకూడదు, ఈ చేనుకు రాకూడదని పేడ మూత్ర ఇంగు మూత్రం ఇంగు ద్రావణం స్ప్రే చేసామండి. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జీవామృతం పారించాము. నెక్స్ట్ జీవామృతం స్ప్రే చేసామండి. జీవామృతం తయారు చేసి ఇచ్చామండి. జీవామృతం అంటే పది కేజీల పేడ, పది కేజీలు పది లీటర్ల మూత్రం, కేజీ శనగపిండి, కేజీ బెల్లం అండి. బెల్లం లేదనుకోండి పోయి మన తాటిపళ్ళు ఏదో ఒకటి వెస్ట్ పళ్ళు వేసుకోవచ్చు.
ఏదో ఒకటి వేసిన తర్వాత అదేంటంటే ఈ రెండు వందల లీటర్ల నీటిలో వేస్తాం కదా, ఇది సవ్యదృష్టిలో నాలుగు రోజులు తిప్పిన తర్వాత ఐదో రోజు జీవామృతం తయారైపోతుందంటే అంతకంటే మనకి క్విక్లీగా తయారు అనుకున్నాం, అందులో కొద్దిగా బ్యాలెన్స్ ఉంటూ ఉండగా మళ్ళీ ఇవే పదార్థాలు వేసుకున్నంటే మూడు రోజులు తయారైపోతుంది జీవామృతం. అదే జీవామృతం పారించాము, నీరు ఎక్కడ పోస్తామో ఆ నీటి దగ్గర జీవామృతం పారించాము. నెక్స్ట్ చేనుకి స్ప్రే చేసామండి. అదే మన ఆకు ఆ స్ప్రే చేసేసరికి అందరూ ఆకులు కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ వాడిన ఆకుల కంట ఆకు జబర్దస్తిగా తేటుగా నల్లగా ఇంత ఎత్తు పెరిగేసిందండి. వెంటనే ఈ పచ్చి రొట్టె ఎరువుతోనే రోటావేటర్ పెట్టి కొట్టించిన దాని మీద ఏం చేస్తాము, వెంటనే మళ్ళీ దుక్కు దున్నించి నల్ల తోలి లెవెల్ చేయించి నీరు పెట్టామండి. నీరు పెట్టిన తర్వాత మళ్ళీ మా ఏపీసీఎన్ స్టాఫ్ వచ్చారండి, సార్ మనం లైన్ షో పడాలి. ఓకే అమ్మా లైన్ షో పడాలి, అలాగే పడుద్దామని ఆ లాస్ట్ నుంచి లాస్ట్ పొలంలో తోట పట్టుకొని లైన్గా వన్ ఫీట్ గ్యాప్లోనే పెట్టి లైన్ షో ఉడిచామండి. లైన్ షో ఉడిచిన తర్వాత ప్రతి పది రోజులకి ఒకసారి జీవామృతం జస్ట్ స్ప్రే చేయడం కానీ పారించడం కానీ చేస్తూ మధ్యలో రెండుసార్లు కలుపు తీసినప్పుడు కూడా రెండుసార్లు జీవామృతం స్ప్రే చేసామండి. జీవామృతం పారించాం కూడాను.
వరిచేను చుట్టూ రక్షణ పంటలు సాగు చేస్తున్నారు తిరుపతిరావు. గట్ల వెంబడి మునగ, బెండ, కంది, బంతి వంటి పంటలు పండిస్తున్నారు. ఏ క్రిమికీటకాలు చేనుపై వాలకుండా పగడ్బందీగా తన ప్రయత్నాలు తాను చేస్తూ పంటకు రక్షణ కల్పిస్తున్నారు. అంతేకాదు, ఈ రక్షణ పంటల వల్ల నత్రజనిని విడిగా అందించాల్సిన పని లేదంటున్నారు. యూరియా, డిఏపి వాడకుండా నాణ్యమైన దిగుబడిని పొందవచ్చంటున్నారు.
చిన్న పెసర దోమ వచ్చిందేమో అనుమానం వచ్చిందండి. అమ్మో దీనివల్ల మనకేమో ఎఫెక్ట్ కావాలా అనేసి అందరూ ఏంటంటే ఆర్గానిక్ చేస్తున్నారు ఏంటనని వెక్కిలిగా చూస్తున్నారు నా వైపు. నాకేంటే అవతల నా వృత్తి చేసుకుంటూ యువతలు ఏంటంటే మనం పట్టుదలతో వీళ్ళందరూ ఏంటంటే నేను తెల్లారితే బురదలో చిక్కుంటున్నానయ్యా, నాకు తెలుసు నీకు తెలుసు, నువ్వు డాక్టర్ అయ్యా నువ్వేటయ్యా అనే చాలా దారుణమైన మాటలు సంభాషణలు విని ఒక పక్క ప్రెస్టేజ్ తీసుకుంటూ ఒక పక్క మనం తీసుకునే ఆహారం పండించే పంట ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కదండి. దీనివల్ల మనకు ఉండే ఎంత ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, మన పిల్లలు కానీ మనం కానీ మన చుట్టుపక్కల. ఇప్పుడు నా న్యూట్రీ గార్డెన్ ఊరి మధ్యలో ఉందండి. ఊరి మధ్యలో అదే కెమికల్స్ అండ్ ఫెర్టిలైజర్స్ కొట్టారు అనుకోండి, అందరూ ఇష్టపోతారు. అదే నా జీవామృతం స్ప్రే చేసామనుకోండి, నేను అదే లేకపోతే నా న్యూట్రీ గార్డెన్లు ఉన్నాయి, లేకపోతే పంచిగా స్ప్రే చేసాను అనుకోండి, అది పంచామృతాలు చూసారా మనం దేవుడికి పెడతామే, అప్పుడు అలాంటి కమ్మనైన వాసన వస్తుంది. ఈ కెమికల్కి దానికి తేడా లేదండి. అలాగా ఆ స్ప్రే చేసి నెక్స్ట్ రెండుసార్లు కలుపు తీయించామండి. రెండుసార్లు కలుపు తీయించిన తర్వాత అదే చిన్న పెసరు దోమపోటు వచ్చింది, డౌటు దోమపోటు వచ్చింది. ఓకే, మరోసారి నియమాస్త్రం మళ్ళీ స్ప్రే చేసామండి. నియమాస్త్రం స్ప్రే చేసిన తర్వాత మరోసారి పంచిగా మళ్ళీ స్ప్రే చేసామండి. నియమాస్త్రం అంటే ఇప్పుడు వేపాకు ముద్ద, పేడ నీరుడు మూడు రోజులు పులిబెట్టిన తర్వాత నాలుగో రోజు స్ప్రే చేసుకోవచ్చండి ఫిల్టర్ చేసి. ఆ నీమాస్త్రం స్ప్రే చేసిన తర్వాత ఆ సస్యశ్యామలంగా ఉంది. ఆ చేను మధ్యలో అలా గట్టు మీద కూర్చుంటే ప్రశాంతమైన నిద్రపోవచ్చు. ఆ స్టేజ్కి వెళ్ళిపోమండి, హ్యాపీ నాకేమని.
ప్రస్తుతం రైతులంతా మితిమీరిన రసాయనాలను విపరీతంగా సాగులో వినియోగిస్తున్నారు. తద్వారా పెట్టుబడులు పెరిగి దిగుబడులు తగ్గుతున్నాయి. ఈ రసాయనాల ఆహారం తిన్న ప్రజలు అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. ఈ క్రమంలో రైతు ఆరోగ్యంగా ఉండాలన్నా, నేలలో పోషకాలు లభించాలన్నా, వాతావరణాన్ని సంరక్షించాలన్నా ప్రకృతి సేద్యమే అసలైన వైద్యమని అధికారులు చెబుతున్నారు. అందుకే ప్రకృతి సేద్యాన్ని ప్రతి రైతు చేపట్టే విధంగా గ్రామస్థాయిలో సదస్సులు, అవగాహన కార్యక్రమాలు, క్షేత్ర ప్రదర్శనలు నిర్వహిస్తూ రైతులను చైతన్యపరుస్తున్నారు.
పొట్ట మీద మామూలుగా వీళ్ళు మా ఏపీసీఎన్ఎఫ్ వాళ్ళు డైరెక్షన్ మీద మటుకు ఒకసారి మళ్ళీ జీవామృతం స్ప్రే చేశానండి. జీవామృతం స్ప్రే చేశాను కానీ పొట్ట ఇలా వచ్చి వస్తుంది, సిరిపొట్ట అంటామండి. ఇంకా అలాగా వేనులాగుండి గట్టిగా ఇక్కడ డెవలప్ అయ్యి కనిపిస్తుంది, సిరిపొట్ట అంటారు. ఆ టైంలోనే నాకు ఏంటి వీళ్ళు పోనీ పంచిగా మరోసారి పిచ్చిగా చేస్తే అలా కాదు, పంచిగా పిచికారు చేశాను కదా నేను మామిడి తోటకి, పూత పింజి చాలా ఎక్కువగా వచ్చిందండి. దీని మీద స్ప్రే చేద్దామని పంచగవ్య స్ప్రే చేసామండి. పంచగవ్య స్ప్రే చేస్తే కొడవలాగా ఎంతకొక విన్నండి విన్ను బాస్మతి ఇక్కడ పండదన్నారు కదా, అది ఒక టాలెంట్గా తీసుకుని పంచగవ్య స్ప్రే చేయడంతోనే విన్నంత కక్కింది, చాలా నీట్గా వచ్చింది. లాస్ట్ ఏమో విన్నంత కక్కి ఆ పంచగవ్య కూడా అండి రెండు లీటర్ల పాలు, రెండు లీటర్ల పెరుగు, రెండు లీటర్లు తాటికల్లు, రెండు లీటర్లు మూత్రము, రెండు కేజీల పేడ, అర కేజీ నెయ్యి, ఒక బూడిద గుమ్మడికాయ, రెండు లీటర్ల తాటికల్లు. ఇవన్నీ ఇప్పుడు పేడ మనం నెయ్యి కలిపేసి త్రీ డేస్ ఉంచిన తర్వాత అదేంటంటే కమ్మనైన తేనె వాసన వస్తుందండి. పేడ నెయ్యి కలిపేసి త్రీ డేస్ వదిలిస్తే తేనె వాసన వస్తుంది. అందులో అప్పుడు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, నెయ్యి, ప తాటికల్లు, కొబ్బరి నీళ్ళు వేసి ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు ఉంచాలండి. ఉంచింది నేను అంటే ఇప్పుడు నా దగ్గర పంచగవ్య ఉంటుందంటే సిక్స్ మంత్స్ ఒకసారి తయారు చేస్తే సిక్స్ మంత్స్ నిల్వ ఉంచుకోవచ్చు మన దగ్గర. ఆ పంచగవ్య ఉంచుకుంటూ ఆ పంచగవ్య స్ప్రే చేశానండి. అవునండి, మరి సేంద్రియ వ్యవసాయం చెన్నై వస్తుంటారా, మీది ఏంటంటే కొడవలాగా ఉన్న ఏళ్ళు ఏంటంటే ఏళ్ళు అని అంటున్నారు అందరూ. అమ్మ పంచగవ్య నేను మా మ్యాంగో మీద ఉపయోగించాను, అప్పుడు చాలా సక్సెస్ అయ్యాను. ఈ వరి చేను కూడా బాస్మతి ఇక్కడ పండుతుందో పండుదో మన ఏరియా అందరూ పండదన్నారు, ఆహా హ్యాపీ సక్సెస్ అయ్యాను అనుకున్నాను సార్. అది అయిపోయిన తర్వాత విన్ వచ్చింది సార్. విన్ వచ్చిన తర్వాత హ్యాపీ. ఈలోపు ఏంటంటే మా ఏపీసీ బృందం గురువుగారు అంతా బాగుంది, కానీ ఒక్కసారి మీరు తూటాకు కషాయం, జిల్లుడా కషాయం ఒకసారి స్ప్రే చేస్తే బాగున్నాం, దానివల్ల ఏమైనా మనకు ఉపయోగం ఉందేమయ్యా అని అడిగాను నేను. పండించింది కదా అయ్యా, మరి ఇరవై రోజులు కోసేస్తుంటే అలా కాదు సార్, తేజస్సుగా కనిపిస్తాయి మన ధాన్యం, నెక్స్ట్ చేనుకి ఎటువంటి ఇబ్బంది ఉండదు, నెక్స్ట్ మనకు వచ్చే బరువు వెయిట్ పెరుగుతుందండి మన ధాన్యము, దానికి ఈ జిల్లుడా కషాయం చాలా ఉపయోగపడుతుందని చెప్పారు. ఓకే సార్ అన్నాను, జిల్లుడా కషాయం ఉపయోగించాము. ఉపయోగించిన తర్వాత సార్ ఇంకోటి సార్ మేము అక్కడ చేసింది, నా పొలానికి చుట్టూ మునగేసాం సార్. ఆ మునగ వేయడం వల్ల నత్రజని సెపరేట్గా మనం ఇవ్వవసరం లేదు, యూరియా డిఏపి వాడవలసిన అవసరం లేదు. నత్రజనిని పూర్తి పోషకంగా మునగేస్తాం సార్. చుట్టూ ఇక బంతి వేసాం చూడండి. ఈ బంతి వేయడం వల్ల ఏంటంటే ఏ క్రిమి కీటకం వచ్చినా దీనిని ఆశ్రయించి ఫస్ట్ దీనికే వస్తుంది సార్, మన చేను పైకి వెళ్లకుండా. ఇదంటే మనకి గార్డు బంతి, అలాగే బెండ, నెక్స్ట్ అలాగే కంది కూడా వేసాం సార్. ఇవేంటంటే ఎటువంటి కంది, ఆమదం, మునగ, బంతి వేసాం సార్. ఇవి వేయడం వల్ల ఏంటంటే ఏ క్రిమి కీటకాలు వచ్చినా నా చేను మీద దాడి చేయకుండా గార్డులు ఉంచుకున్నాను సార్ చుట్టూ. అందుకని నా చేనుని ఏది మ్యాక్సిమం టచ్ చేయలేకుండా ఉండి సస్యశ్యామలంగా ఉన్నట్టు చేసాం సార్.
నేల తయారీ నుంచి విత్తు వేయడం, చీడపీడల నివారణ నుంచి పంట కోత, ఆ తర్వాత మార్కెటింగ్ వరకు రైతుకు కావాల్సిన అన్ని రకాల సలహాలు, సూచనలు అందిస్తున్నారు అధికారులు. మొక్క ఎదుగుదలకు, చీడపీడల నివారణకు అవసరమైన ప్రకృతి ఎరువులతో పాటు కషాయాల తయారీపైన ప్రత్యేక శిక్షణ అందిస్తున్నారు. అవసరమైన రైతులకు ఎరువులను అందిస్తూ సహాయపడుతున్నారు.
మన ప్రకృతి వ్యవసాయం మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రస్తుత తరుణంలో రైతులందరూ కూడా విపరీతంగా రసాయన ఎరువులు మరియు పురుగు మందులు వాడి వ్యవసాయాలు చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే రైతు పూర్తి స్థాయిలో పెట్టుబడి పెంచడంతో పాటుగా దిగుబడి తగ్గిపోవడం, అలాగే ఆరోగ్య పరిస్థితులు విషమించడంతో రకరకాల కొత్త రోగాల బారిన పడి మనుషులు ఆ రకమైన అనారోగ్యం గురై చనిపోవడం అనేవి జరుగుతుంటుంది. అలా కాకుండా రైతు యొక్క ఆరోగ్యం, నేల యొక్క ఆరోగ్యం, వాతావరణం బాగుండే విధంగా మన ప్రకృతి వ్యవసాయాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మన ప్రభుత్వం అలాగే మన స్థా ప్రవేశపెట్టడం జరిగింది. ఇది రెండు వేల పదిహేడు నుంచి కూడా మేము ఈ గ్రామంలో ప్రకృతి వ్యవసాయ క్లస్టర్గా పరిగణించి ఇందులో పనిచేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో ప్రధానంగా ఏంటంటే రైతు మొదటి నుంచి కూడా స్థానికంగా లభించే వనరులు ఏవైతే ఉన్నాయో ఆకులు, అలములు, ఆవు పేడ, ఆవుమూత్రం ఉపయోగించుకొని పంటలు పండించుకునే విధానం పట్ల రైతులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించడానికి మేము ఇక్కడ పనిచేయడం జరుగుతుందండి. ఈ తీసుకెళ్లే విధానం మాకు మార్నింగ్ ఉదయం ఉదయం నుంచి పదకొండో టైం వరకు కూడా రైతులు పొలాల్లో ఉంటారు కాబట్టి పొలాల్లో పొలం బడులు లాంటి కార్యక్రమాలు చేసుకుంటూ ఆ తర్వాత రైతుకు పంట పొలాల్లో గుర్తించిన పురుగులు, తెగులు లాంటి వాటిని మనం గుర్తించిన పైప వాటికి ఏ అయితే కషాయాలు కావాలో వాటిని మనం తయారు చేసుకుని రైతులకు అందించే విధానం పట్ల రైతులకి సామూహికంగా తయారు చేసి అందించడం జరుగుతుంటుందండి. అలాగే సాయంత్రం టైంలో కూడా రైతులు ఎక్కువ మనకి మొబిలైజ్ కావాలన్న ఉద్దేశంతో రైతులందరినీ సమూహంగా ఏర్పాటు చేసి వారికి వ్యవసాయం పట్ల అవగాహన కల్పించడం మరియు అలాగే పీకో చిత్ర ప్రదర్శన ద్వారా రైతులు ఆ యొక్క విజయగాథలు ఏవైతే వాటిని మనం చూపించడం జరుగుతుంటుందండి. ఈ విధంగా రైతులు మేము ప్రకృతి వ్యవసాయంలోకి మరలా వచ్చే విధంగా మనం ప్రయత్నాలు చేస్తుంటాం.
రసాయన విధానంలో ఎకరం విస్తీర్ణంలో వరి సాగు చేస్తే ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు పెట్టుబడి ఖర్చవుతుంది. ఆదాయం నలభై ఐదు వేల వరకు వస్తుందని పెట్టుబడులు పోను రైతుకు మిగిలేది ఎంతో ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అదే ప్రకృతి విధానంలో ఎకరం విస్తీర్ణంలో వరి సాగు చేస్తే పదిహేను వేల రూపాయలకు మించి పెట్టుబడి కాదు అంటున్నారు అధికారులు. ఒక్క ఆవు ఉంటే చాలు పదెకరాలు సాగు చేసుకోవచ్చు అంటున్నారు. పెట్టుబడి ఖర్చులు తగ్గడమే కాదు, ఇటు రైతుకు అటు వినియోగదారుడికి ఆరోగ్యం, ఆనందం లభిస్తుందంటున్నారు.
సాధారణంగా ఏంటంటే వరి పంట విధంగా మనం తీసుకున్నట్లయితే వరి పంట స్టార్టింగ్ స్టేజ్ నుంచి చివరి వరకు కూడా చేసే కొన్ని ప్రోటోకాల్స్ ప్రధానంగా చేస్తే మనకి పురుగులు మరియు తెగుళ్ళు మనం వాటి నుంచి తప్పించుకునే అవకాశం కుదురుతుంటుందండి. సాదా మనకి వరి చేను వచ్చేసరికి అయితే మొదటగా మే జూన్ నెల తొలకరి వర్షాలు పడినప్పుడు పిఎండిఎస్ విత్తనాలు చల్లడము అనేది ప్రధాన ఇంపార్టెంట్ అండి. అంటే పిఎండిఎస్ అంటే పద్దెనిమిది రకాల విత్తనాలను తీసుకొని మనం ఎకరాకి పది నుంచి పదిహేను కేజీల వరకు విత్తనాలు చల్లుకొని నలభై ఐదు రోజుల వయసు వరకు అంటే పూత దశలో భూమిలో కలిగినట్లయితే భూమిలో సేంద్రియ కర్బనం పూర్తిగా అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది. ఈ తర్వాత మనం వరి నారు వేసుకునేటప్పుడు వరి నారు విత్తనాలు ఏదైతే ఉన్నాయో వాటిని బీజామృతంతో విత్తనం శుద్ధి చేసుకున్నట్లయితే భూమి నుండి మరియు విత్తనం నుండి వచ్చే ఏమైనా హానికారక తెగులు సంబంధించిన శిలీంధ్రాలు ఉంటే వాటిని మనం పూర్తి స్థాయిలో అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుందండి.
చూశారుగా, వైద్య వృత్తిలో కొనసాగుతూనే సేద్యం చేస్తూ సత్ఫలితాలు సాధిస్తున్నారు తిరుపతిరావు గారు. ఈ రైతు స్ఫూర్తిగా తోటి రైతులు ప్రకృతి సేద్యం వైపు అడుగులు వేస్తారని ఆశిద్దాం. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.